అంత మాత్రం చే దశరథుడికి ఏమన్నా మోక్షం వచ్చిందా అలా ఎప్పుడు రాదండి దేవుడికి తండ్రి కాబట్టి దేవుడు కొడుకు కాబట్టి దేవుడికి మేనల్లుడు కాబట్టి దేవుడికి శిష్యుడు కాబట్టి మోక్షం రాదండి తానే దేవుడు అని తెలుసుకున్నప్పుడే మోక్షం వస్తుంది ఖచ్చితంగా అది తెలుసుకోలేకపోయాడు దశరథుడు అందుకే మళ్ళీ వసుదేవుడే పుట్టాడు దశరథుడే వసు వసుదేవుడు కశ్యప ప్రజాపతి దశరథుడు అయ్యాడు ఆ దశరథుడు మళ్ళీ వసుదేవుడు అయ్యాడు ఎందుకని కోరికలు పోలేదు ఆ దంపతులు పుష్ని దంపతులు పూర్వంలో భగవంతుడి గురించి తపస్సు చేసినప్పుడు మహావిష్ణువు ప్రత్యక్షమైతే ఏం కోరారు అంటే నువ్వు మా కడుపున పుట్టాలి అన్నారు ఏదో ఒరిగిపోతుంది అనుకుని సరే అన్నాడు ఆయన సొమ్మే పోయింది అడిగిన వరం ఇవ్వాలి తపస్సులు అంతే లెక్క అలా మూడు జన్మలెత్తే రేకంగా వామనుడుగా ఓసారి పుట్టాడు కశ్యపుడుగా అతిథిగా ఉండగా రామచంద్రమూర్తిగా ఓశార పుట్టాడు దశరథుడిగా కౌశల్యంగా ఉండగా మళ్ళీ వసుదేవుడిగా దేవకిగా ఉండగా కృష్ణుడుగా పుట్టాడు ఏమన్నా సుఖపడ్డారా ఇంకా దశరథుడు కౌశల్య పరిస్థితి కొంత నయం దేవకి వసుదేవుల పరిస్థితి మరీ దారుణం మరీ దారుణం పుట్టిందే జైందో ఆయన ఈ పుట్టగానే విడిచిపెట్టి వెళ్ళిపో ఆయన వెళ్ళిపోయాడు కానీ కూడా వీళ్ళకి బయలు ఇప్పించలేదండి ఆ కంస మహారాజు చట్టాలు ఎంత గొప్పవో కానీ మన దగ్గర అయితే పది మధ్యలో చేసిన వాడు కూడా పదో రోజు బయలు ఇచ్చేస్తారు అనుమానమే లేదు ఇక్కడ కానీ కంస మహారాజు కృష్ణుడితో పాటు పాపం ఎవరికి దేవకి వసుదేవునికి బయలు ఇవ్వాలి వీళ్ళు ఏడుస్తూ కూర్చున్నారు అక్కడ అక్కడ తొమ్మిదేళ్ళు పెరిగాడు తర్వాత ఎప్పుడో వచ్చాడు నాయన ఇన్ని ఏళ్ళు ఎక్కడ ఉన్నావా అంటే నీ కర్మ అన్నట్టుగానే ఓ నవ్వు నవ్వాడు బహువుని మీతీత అని జన్మాన్ని అన్నట్టు అమ్మా నీకు చాలా జన్మలు గడిచాయి నాకు చాలా జన్మలు గడిచాయి ఎటు వచ్చి తేడా ఏమిటంటే నీకు అవన్నీ తెలియవు నాకు అవన్నీ తెలుసు అందుకే నువ్వు దుఃఖపడుతున్నావు నేను సుఖంగా ఉన్నాను అన్నాడ ఆ జన్మాంతర జ్ఞానం అనేది మనిషికి సుఖాన్ని ఇస్తుంది తర్వాత కొద్ది క్షణాల్లో మళ్ళీ దాని గురించి ఎవరికి జన్మాంతర జ్ఞానం ఉంటుందో చెప్పుకుందాం ఇక్కడ మనం పొందవలసింది ముందు ఏ క్రియ చేసినా సరే ఇది వింటున్నారండి మీరందరూ ఇది కూడా ఒక క్రియే కదా నేను చెబుతున్నాను నిమిత్త మాత్రంగా మీరు వింటున్నారు నాకంటే పెద్దవాళ్ళు చాలామంది పండితులు విశేషమైన విషయాలు తెలుసున్న వాళ్ళు కూర్చొని ఉన్నారు సభలో అలాగే నాకంటే బాగా అజ్ఞానులు ఉండొచ్చు నాతో సమానమైన వాళ్ళు ఉండొచ్చు ఇవి ఏవీ లేకుండా మనస్సులో నా పని నేను ఉంది అది కర్మ సన్యాసం అంటే అర్థం అంతే మనకు అప్పగించిన పని మనం చేసేద్దాం అంతే మీరు కూడా విన్నవాళ్ళు దీని వల్ల పొందవలసిన ప్రయోజనం ఏమిటంటే ఆయనకింత జ్ఞానం ఎలా కలిగింది అనగానే మీకు వచ్చే ఆలోచన కూడా తెలుసు మాకు బాగా తెలుసు ఏ ఉపాసన చేశారంటే మీరు ఉచ్చిష్ట గణపత ఉప్పు గణపత మా నాకు అవన్నీ ఏం తెలియదు పుస్తకాలు చదవడం తప్పితే నాకు ఇంకోటి తెలియదు ఇక్కడ ఇది మొదలెట్టారు ఈ మధ్యన బాగా ఆ ఉపాసన ఈ ఉపాసన నాకు మా అమ్మని ఉపాసన చేయడం తప్ప ఇంకో ఉపాసన నాకు లేదండి మీరు నమ్మండి నమ్మకపోండి ఏది మనం చెప్పాలనుకున్నామో చెప్పమని అన్నారో దాని గురించి చదువుకోవడం ఒక్కటే నాకు తెలుసు ఇవాళ చెప్పవలసిన అంశం గురించి నా ఎల్లాలు సాక్షి పొద్దున్న ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు నేను చదువుతూనే ఉన్నాను ఇంట్లో రాసుకుంటూనే ఉన్నాను ఇవాళ చెప్పాల్సిన దాని గురించి అరవై మూడేళ్ల వయస్సులో ఇన్ని బిరుదాలు పొంది ఇన్ని అవధానాలు చేసి ఇంత అవసరం ఇవాళ మనం గడ్డి చెప్పినా వినేవాళ్ళు ఉన్నారు ఎందుకంటే మా ఇంటి పేరే గడ్డి పెద్ద సమస్య కాదు అక్కడ కానీ బాధ్యత ఉండాలా వద్దా తయారు అవ్వాలా వద్దా అంతే ఇంకా ఆశించేది ఏమిటండి ఆ చెప్పే అవకాశం రావడం ఉంది అదే గొప్పది శంకరాచార్యుల భాష్యాన్ని మనం మాట్లాడుతున్నాం ఎంతమందికి వచ్చింది అవకాశం చాలు నా తల్లి పుణ్యం వల్ల నాకు వచ్చింది ఇది నా పుణ్యం కాదు ఇది చాలు ఇంతకంటే ఇంకేం అక్కల ఇంతే ఇదే కర్మ సన్యాసం ప్రత్యక్షంగా మీరు కూడా వింటున్నారు దీన్ని వినండి అన్వయించుకోండి మీ జీవితాలకి ఆచరణలో పెట్టండి కానీ మీరే మాయలో పడిపోతారు అంటే అపూర్వమైన జన్మశుకృతం వల్ల వారికి వచ్చింది మనకు వస్తుంది ఏంటి ఇది గొప్ప ఆయుధం అండి మన చేతుల్లో రమణ మహర్షి చెబుతారు అజ్ఞాని ప్రయోగించే మొదటి ఆ బద్దకస్తుడు బద్దకస్తులు ప్రయోగించే పెద్ద ఆయుధం ఏమిటంటే నేను అజ్ఞాన్ని అంటాడు ఎస్కేపింగ్ ఫ్రమ్ ది సిచ్యువేషన్ నువ్వు అజ్ఞానివి అంటున్నావు నువ్వు తప్పించుకుంటున్నావు మొత్తం వ్యవహారం నుంచి ఉన్న జ్ఞానాన్ని కూడా అంగీకరించడం నీకు ఇష్టం నా పైగా రమణ మహర్షి అంటాడు తాను అజ్ఞాని అంటున్నాడంటే తాను అజ్ఞాని విషయం వాడికి తెలిసింది కదా అది కూడా ఒక జ్ఞానమే కదా అన్నాడు ఆయన తాను అజ్ఞాని అంటున్నాడు ఏదైనా పెద్ద విషయం చెప్పగానే మేము అజ్ఞానం మాకు తెలుస్తా ఏంటంటే అవన్నీ ఇది పెద్ద ఎస్కేపిజం అండి ఇది ఇది నాటకం అండి ఇది నిజం కాదు నాటకం ఎందుకంటే బద్దకం కారణంగా అంత తపస్సు చేయడం కష్టం కాబట్టి ఇష్టం లేక లౌకిక బంధాలు వదులుకోలేక రోజు కూర్చుని వెధు ఉమ్మిట్టి రూపాయలు దరిద్రపు జబ్బు వదలలేక కట్టల కట్ట అనుకోవడం లెక్క వదలలేక ఎందుకంటే మన తపస్సు అంటే ఇవన్నీ మానయ్యాలి అదో దీనికి లాలాజలం ఒకటి లక్ష్మీదేవికి లాలాజలం పడతాం మనం ఎంత బుద్ధి అండి మనది కనీసం అక్కడ రబ్బర్ది పెడదాం స్పాంజి పెడదాం ఓ నీళ్ళు పెడదాం ఇది పెట్టిలాయ్ ఇక్కడ ఈ లెక్క వదిలిపెట్టడం ఇష్టం లేక దుకాణానికి వచ్చిన వాడైనా పారిపోతున్నవాడైనా ఏమన్నా బెంగతో దుకాణంలో కూర్చుంటాడు ఏమయ్యా విష్ణు సహస్రం ఎందుకు చదవలేదంటే ఇంకా అడవి ఉండదండి వ్యాపారం ఏ వ్యాపారం మానేలే డెబ్బై ఏళ్ళు వచ్చే కొడుకుని నమ్మడు అక్కడ కూర్చుంటాడు వెళ్ళి వాడికి ఏం తెలియదు ఈయన తెలియకుండానే వాడు కొడతాడు అడు విచిత్రంగా ఏం తెలియదుట ఇదంతా మనం ఎందుకంటే వదులుకోవడం ఇష్టం లేక తాళం వదలడం ఇష్టం లేక అడే నాటకం ఇది కొడుకు తెలియదని కాదండి ఇక్కడ కొడుకు మీద ఇంకా పెత్తనం చేయాలి వాళ్ళు కూర్చోవాలి ఆ గోడలు చచ్చిపోతూ ఉంటుంది అక్కడ ఎంతసేపు ఆయనైనా మనకెవరా ఆవిడ గొడవ ఆవిడది ఎప్పుడో వస్తుంది గొడవ వదిలిపోతుంది ఎందుకు వస్తున్నాయండి ఇవన్నీ అరవై ఏళ్ళు దాటే వాళ్ళ పని తాడాలు వాళ్ళకి బాగా ఇచ్చు కదండి వాళ్ళ పని వాళ్ళని చేసుకోమనొచ్చు కదా అబ్బాయి ఇంకా మనమే వెళ్ళి అక్కడ నేను చెప్పినట్టు వినాలి నేను చెప్పినట్టు దీన్ని అంతకి పెట్టే పేరు ఏమిటంటే మనం ఆ మమకారం మమకారం కాదమ్మా నమస్కారం అహంకారం అది మన పెత్తనం చెల్లాలనే కాంక్ష లేకపోతే ఒక్క క్షణం క్షణంగా వదిలేయడానికి నీ పాటు నువ్వు పడరా అని చెప్పడమే ఎదిగిన కొడుకి వాడు ఉద్యోగంలో చెట్లు అవని కాకపోవని పెళ్ళు అవని కాకపోవని వాడిద కూర్చి మన ఊరికి తిరిగి తిరిగి అర్థాన్ని గద్దాలు పట్టుకుని పెళ్ళిళ్ళు చేస్తామంటే ఇక్కడ చేస్తే మాత్రం నిలబడుతుండా ఉద్యోగంలో స్థిరపడాల స్థిరపడదు ఏదో అడుగుతుంటావు అని చెప్పాలంటే వాడిని స్థిరపరచడం కోసం మనం ఎవరికాళ్ళు పట్టుకోవాల్సిన పని లేదు ఇలా కాలు పట్టుకోవడం కూడా గడిచిపోతుంది ఎప్పుడో గుండిపోటు వస్తుంది ఇక్కడ ఇదే బాక్ష్య లాభ నిరపేక్ష అంటే ఏ క్రియ నుంచి బయట నుంచి ఏ ప్రయోజనం ఆశించదు మరి ఆశించకుండా ఎలా ఉంటాడు ఉండద్దు తుష్ట పరమార్థ దర్శనా అమృతరస లాభేనా అన్యస్మాత్ అలంప్రత్యయవా నన్న రాచార్య బాబు ఈ భగవద్గీత భాష్యం వినడం వల్ల ఆ పరమార్థాన్ని తెలుసుకోగలిగామనేటువంటి అమృత రసం మనకు వచ్చింది కదండి అంతకంటే ఆనందం ఏదైనా ఉంటుందా ఆనందం ఏదైనా ఉంటుందా దాన్ని మన జీవితాల్లోకి అన్వయించుకుంటే దుఃఖం ఉంటుందా మీకంట కన్నీరు వస్తుందా ఈ ప్రసంగాల కన్నా మూడు రోజులు విన్న వాళ్ళకి పిల్లలు పుడతారని కానీ ఉద్యోగాలు వస్తాయని కానీ పెళ్లిళ్ళు అవుతాయని కానీ సంపదలు వస్తాయని కానీ నేను చెప్పనండి జీవితాన్ని ఎదుర్కోగలిగే ధైర్యం వస్తుందని మాత్రం ఖచ్చితంగా చెబుతాను ఏ విషయాన్నైనా ఎదుర్కోగలిగే ధైర్యం వచ్చింది లేకపోతే నేను ఓడిపోయినట్టే లెక్క అది మనకు కావాలంటే అది చెప్పారు ఆయన దుష్ట పరమార్థ దర్శనామృతరసలాభైనా అన్యస్వాద అలం ప్రత్యయవాన్ పరమార్థాన్ని దర్శించగలిగాం ఇంకేమిటి అన్యస్వాద అలం ఏ వద్దు అయిపోయింది చమత్కారమైన పద్యం వేళ అది ఎవరికి బయట కనపడడం లేదు అంతా టీషర్ట్లు జీన్స్ ప్యాంట్లోకి వచ్చేసారు ఆడవాళ్ళు కూడా ఇదివరకు కదా పంజాబీ వేషమని వేసేవారు సరే అప్పుడు మా సంప్రదాయ పండితులు ఎప్పుడు మా మొహాలు ఎలా ఉంటాయంటే కొత్తది ఏదొచ్చినా వచ్చినా మా వాళ్ళు వ్యతిరేకిస్తూనే ఉంటారు వాళ్ళకి ఎంతసేపు వాళ్ళలాగే ఉండాలి ముక్కుపోవడం పీల్చుకుంటుంది మళ్ళీ ఇంత సంప్రదాయాన్ని సమర్థించే పండితులు మొక్కుపోవడం పీలుస్తారు నాకు ఆశ్చర్యంగా ఉంటుంది అది ఆరోగ్యమా ఆనందమా ఏమీ లేదండి లోకం ఏమిటంటే వాళ్ళు వీళ్ళు అని కదా నిష్కల్మషంగా చెబుతున్నాను అద్వైత హృదయంతో మనం చేసేది మంచిది అనిపిస్తుంది ఎదుటివాడు చేసేది తప్పనిపిస్తుంది ఆ పెద్దవాళ్ళ ఆలోచనలు కూడా కొంచెం మారాలి వచ్చిన ప్రతి మార్పు చెడ్డది కాదు కాలానుగుణంగా కొన్ని మార్పులు వస్తాయి ఏదో పూర్వం కింద కూర్చుని అన్నాలు తినేవాళ్ళం ఇప్పుడు కుదరట్లేదు వడ్డించేవాళ్ళు వాళ్ళు లేరు అసలు బలమై తింటున్నారు బఫే డిన్నర్ ఏం ప్రమాదం ఏం వచ్చింది కొంపలు అంటుకున్నాయా నాకైతే బఫే డిన్నర్ సుఖంగా ఉంటుంది ఎందుకంటే నాకు కావాల్సింది ఏదో నేను తినొచ్చు ఎవడో ఇబ్బంది పెట్టడు ఈ ఊరికే వడ్డన్నలు పోయినారన్న వద్దన్న వేసేస్తారన్నీ పారేయడం ఇవి ఇలా వడ్డించిన వాళ్ళే ఎకరాలు అమ్మేసుకునే వాళ్ళే భిక్షాటం చేసుకుంటున్నారు ఎందుకు అవన్నీ కావలసింది ఏదో చేయొచ్చుగా మరి కావలసింది వాడు తింటాడు ఇబ్బంది ఉంది పైగా మంది వచ్చిన ఆందోళన లేదు ఎందుకంటే ఒక చోట పెట్టేస్తారు వాళ్ళకేదో డబ్బు ఇస్తారు వాళ్ళు చూసుకుంటారు యజమాని కూడా హాయిగా వాళ్ళతో పాటు చేస్తున్నారు సుఖంగా ఉన్నారు కబుర్లు చెప్పుకుంటూ ఏం ఆనందం ఇందులో ఓ హడావుడు పడిపోయి తొడతొక్కుడు పడిపోయి కన్యాదాతకి బీపీను కన్యాదాత భారీ గుండెపోటును వచ్చియ్యాలా అయితే ప్రతి ప్రాచీనాచారాన్ని మొండిగా సమర్థించడం కాస్త నవీన వయశకి వ్యతిరేకించడం ఇది ఒక రకమైన కొత్త మూర్ఖత్వం నిజానికి పరికిణి ఓణీలతో పాటు చీరకట్టుతో పాటు పంజాబీ వరకు కూడా పర్వాలేదండి అది భారతీయమైన వేషం పైగా అందులో ఇంకా నన్ను అడిగితే కవరేజ్ ఎక్కువ పంజాబీ డ్రెస్ కానీ ఇప్పుడు కొంచెం ప్రమాదకరమైన వేషం ఏమొచ్చిందంటే జీన్స్ టీషర్ట్ వచ్చింది మంచిది మాధునికత మంచిదే కానీ ఇంకా అతి తీవ్రం మంచిది కాదు దీనివల్ల ప్రదర్శన జరిగిపోతుంది అమ్మాయిలు ఒక్కసారి ఆలోచించండి మా అమ్మాయిలుగా భావించబోతున్న తండ్రి అని ఇలాంటి వాడు చెప్పాలి కాబట్టి అందమైనటువంటి అవయవాలు పొందిగ్గా బిగువుగా కనబడుతుంటే కుర్రాడు ఎవడన్నా ఊరుకోగలండి అక్కడి నుంచి వాడు కూడా పడ్డాడు వీడు ఏదో అన్నాడు ఎందుకు చేయడు అసలు మనం ఎందుకు ప్రదర్శించాలి నా హక్కు అంటే ఏం చెబుతారమ్మా అది వాడి హక్కు అన్యాయానికి హక్కు ఉంటుందా మనమేమో శుభ్రంగా అవయవాలు విప్పుకుని ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ పైగా ఇక్కడ మంచి ఈ ఖాళీలు కనపడేలాగా ఇంకా కటింగులు చేయించుకుని ఇల్లవాళ్ళండి పెళ్ళైన వాళ్ళు వీళ్ళ దుంపదగా పెళ్ళైన వాళ్ళు నలభై ఏళ్ళ వాళ్ళు ముందేమో పావు కటింగు వెనకాల అరకటింగ్ ఎవరికి ప్రదర్శనలు అందుకని దాని మీదే ఏదో పూర్వం ఏదో పైట లాగితే ఏదో అనేవారు లాగడానికి బయట ఎక్కడుంది పైట ఎక్కడుండే పై పై కిజన్ చూండే వాడు వాడి గుండె పగులుచుండే మరి కుర్రాడు వాడికి నిన్న ఇరవై ఏళ్ళు లేవు వాడు సినిమాలు చూస్తున్నా టీవీలు చూస్తున్నా